ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి అనేది ఏంటంటే విద్యా వ్యవస్థను నేను ప్రక్షాళన చేసి మొత్తం మెరుగైన విద్యను అందించి మొత్తం విద్యార్థులకు గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే విధంగా నేను మొత్తం లైన్ చేసిన చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడతారు. అయితే మన నారా లోకేష్ గారు కూడా అసలు విద్యా వ్యవస్థ విధానంలో చాలా అవకతవకలు జరిగాయి, విద్య అడ్డం పెట్టుకుని అక్రమాలు దోపిడీలు చేసిరని చెప్పి నారా లోకేష్ గారు మాట్లాడతారు. ఏంటి సార్ వీళ్ళిద్దరి మధ్యన కంపారిజన్, ఏది నిజం ఏది అబద్ధం?
అంటే ఇక్కడ నేను ఒక సామాన్యుడిగా మాట్లాడతానండి. సో లోకేష్ గారా జగన్మోహన్ రెడ్డి గారా పక్కన పెడదాం, ఎందుకంటే ఇద్దరు రెండు పార్టీల్లో ఉన్నారు, ఒకరి మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకుంటారు. ఆరోపణలో వాస్తవం ఎంత ఉంది, నిజం ఎంత ఉంది అనేది ఇక వాళ్ళ మనస్సాక్షికి లేదంటే ఆ అధికారులకే తెలియాలి. సో ఇక్కడ నేను ఇప్పుడు ప్రధానంగా ఒక సామాన్యుడిగా నేను మాట్లాడాలనుకున్నది ఏంటంటే ఈ విద్యా వ్యవస్థ గురించి. రెండు వేల పంతొమ్మిదికి ముందు, సరే పద్నాలుగు కూడా పక్కన పెట్టేద్దామండి, పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలం కూడా పక్కన పెట్టేద్దాం. రెండు వేల తొమ్మిది లేదా రెండు వేల నాలుగు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటిసారి వన్ నాట్ ఎయిట్ ఆరోగ్యశ్రీ అని చెప్పి తీసుకొచ్చారు. అదొక సత్ఫలితాలను ఇచ్చింది, అందరికీ ఉపయోగపడింది. ఆ తర్వాత అంటే అంతకుముందు వేరే విధానం ఉండేది, స్కాలర్షిప్ అని లేదంటే ఇంకోటి ఇంకోటి అని రకరకాలుగా ఉండే రెండు వేల నాలుగుకు ముందు. ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారో ఫీజు రియంబర్స్మెంట్ అని ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చారు. ఏ విధంగా అంటే ఎవరైతే పేద మధ్యతరగతి విద్యార్థులు ఉంటారో వాళ్ళు కూడా ఉన్నత స్థాయి చదువులు చదువుకోవాలి కాబట్టి వాళ్ళకి మనం ప్రభుత్వం తరపున చేయాల్సిన సాయం ఏంటి అని ఆయన ఆలోచించి ఫీజు రియంబర్స్మెంట్ అనే విధానాన్ని తీసుకొచ్చి ఆ మెరిట్లో ఎవరైతే ఆ కాలేజీలో జాయిన్ అవుతారో వాళ్ళకి సంబంధించిన ఫీజుల్ని ఆ ఫీజు రియంబర్స్మెంట్ పేరు మీద డైరెక్ట్గా కళాశాలకే ప్రభుత్వం జమ చేయడం అనేది నాకు తెలిసి నాకు తెలుసు కదా రెండు వేల నాలుగు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నుంచి జరుగుతుంది. రెండు వేల పద్నాలుగు తొమ్మిదిలో కూడా రాజశేఖర రెడ్డి వచ్చారు, అదే విధానం కంటిన్యూ అయింది. రెండు వేల పద్నాలుగు రాష్ట్రం విడిపోయి జగ chandrababu నాయుడు గారు కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అదే విధానం కంటిన్యూ అయింది. ఇక రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. మా నాన్నకి మా నాన్నగారికి తగ్గ పరిపాలన, ఆయనకు మించిన పరిపాలన ఇస్తా అన్నాడు. ఆయన ముంచిన పరిపాలన తీసుకొచ్చాడు. ఫీజు రియంబర్స్మెంట్ విధానాన్ని తీసుకొచ్చి విద్యా దీవెన, వసతి దీవెన అని చెప్పి కొత్త విధానాన్ని తీసుకొచ్చాడు. కాలేజీలకి మానేసి అయితే విద్యార్థుల అకౌంట్లోనో లేదా తల్లుల అకౌంట్లోనో జమ చేయడం మొదలుపెట్టేశాడు. ఎన్ని దఫాలు వేసాడండి గట్టిగా ఆయన వేసింది నాకు తెలిసి మూడు సంవత్సరాలు వేసారు. మరి ఫీజులు స్టూడెంట్స్ ఖాతాలో పడినాయా లేదా తల్లుల ఖాతాలో పడినాయా, ఎవరి ఖాతాలో అయినా పడినాయి. ఇప్పుడు డబ్బులు మన అకౌంట్లో పడినప్పుడు మన అవసరాలు ఉంటాయి కదండి, ముందు పీకల మీదకి వచ్చిన అవసరాలు ఉంటాయి. సో వాళ్ళు వాటికి ఉపయోగించుకుని ఉండొచ్చు. కాలేజీలు కట్టలేని పరిస్థితి. కాలేజీలు ఏం చేసినాయి గత ఐదేళ్లలో, నువ్వు ఫీజు కట్టలేదు, ఫీజు కట్టి వచ్చి నీ సర్టిఫికేట్లు తీసుకెళ్ళాను. సో ఇదే అంశాన్ని యువగళం పాదయాత్ర లోకేష్ చేస్తున్నప్పుడు విద్యార్థులు కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, లోకేష్ దగ్గర మొరపెట్టుకున్నారు. మేము అధికారంలోకి రాగానే దాన్ని సాల్వ్ చేస్తామమ్మా, మీ సర్టిఫికేట్లు ఇవ్వడం కావచ్చు, లేదంటే పాత ఫీజు రియంబర్స్మెంట్ విధానాన్ని తీసుకొస్తానని హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఫీజు రియంబర్స్మెంట్ విధానాన్ని మళ్ళీ తీసుకొస్తున్నామని చెప్పి అనౌన్స్మెంట్ కూడా చేశారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు గత ఐదేళ్ళు ఏదైతే తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని ప్రెస్ మీట్ పెట్టారో, ఆయన ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, ఒక ఎమ్మెల్యేగా గెలిచాడు. ఆ ఎమ్మెల్యే కూడా తాడేపల్లి ప్యాలెస్లోనే రికార్డ్ చేసుకుని దాంట్లో ఎడిటింగ్ చేసుకుని వీడియో వదులుతున్న పరిస్థితి. సర్వనాశనం చేశారు విద్యా వ్యవస్థని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో ఆరోపణలు చేశారు. అయితే రెండు వేల ఇరవై ఒకటి తర్వాత దాదాపుగా మూడు త్రైమాసికాలకి ఏదో చెప్తా ఉన్నారు. సరే, అవి పక్కన పెడితే విద్యార్థులు రావాల్సిన ఫీజులు ఎలా, వసతి దీవెన, విద్యార్థి దీవెన, వాళ్ళు సర్టిఫికేట్లు ఏమైనా పొమ్మన్నారు, ఇందాక నేను చెప్పాను, అదందరికీ తెలుసు. వీళ్ళు వచ్చిన తర్వాత అంటే ఆ సమయంలో జరిగిన కుంభకోణం ఏంటంటే, లోకేష్ గారు చెప్పిన విధంగా దాదాపుగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలని గత ప్రభుత్వం సొంత ఖాతాల్లోకి వేసేసుకుందని చెప్పి చెప్పారు. అంటే వీళ్ళు మేము గొప్పగా విద్యా వ్యవస్థను తీర్చిదిద్దేశామని చెప్పినప్పుడు మరి వాళ్ళకి ఏదైతే ఈ వసతి దీవెన, విద్యా దీవెన ఎందుకు ఆగినాయండి? వాళ్ళ సర్టిఫికేట్లు ఎందుకు ఆగినాయి కాలేజీ నుంచి? వీళ్ళు డబ్బులు కట్టేసి ఉంటే కాలేజీలు ఇచ్చేయాలి కదా, ఇవ్వలేదు. మరి నేను గొప్పగా చేస్తానని చెప్తా ఉన్నాడు. ఇక నాడు నేడు గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదండి. ఎందుకంటే ఇప్పుడు నేనున్నాను, నా లోపలన్నీ దెబ్బలు పుళ్ళు ఉన్నాయి, బయటకు మంచి నీట్గా ఇస్త్రీ చొక్కా వేసుకొచ్చేసి, కానీ ఎదుటోడికి కనిపించగానే అమ్మాయి సూపర్ ఉన్నాడు అమ్మ ఇస్త్రీ నలగని చొక్కా వేస్తున్నాడు అంటే సరిపోద్దా? లోపల ఏముందనేది తెలియాలిగా. ఇప్పుడు బయ బళ్ళకి రంగులు వేసేసి నేను షో చేసేస్తే అయిపోతుందా? లోపల విద్య ఎంత ఇదిగా ఉంది, ఎంత నాణ్యత ఉంది, ఎంత క్వాలిటీ ఇస్తున్నారు ఫుడ్ విషయంలో కావచ్చు, విద్య విషయంలో కావచ్చు. నిజంగా నువ్వు అంత గొప్పగా విద్య ఇచ్చుంటే కార్పొరేట్ కాలేజీలు కానీ కార్పొరేట్ స్కూళ్ళు కానీ ఎందుకు అంత ఆ స్థాయిలో ఎదిగిపోయినాయి ఈరోజు? మాట్లాడితే చైతన్య, నారాయణ, ఎందుకంటే నారాయణ అంటే టీడీపీ నాయకుడు కాబట్టి ఆ కాలేజీల మీద నెపం వేసేస్తారు. దేశంలో ప్రధానంగా మన రాష్ట్రంలో ఈ రెండే నా కాలేజీలు, ఇక కాలేజీలు లేవా? మిగిలిన కాలేజీలు కార్పొరేట్ కాలేజీలే కదా, మరి వాటి పరిస్థితి ఏంటి? సరే, నారాయణ, చైతన్య టీడీపీ హయాంలో, అదే టీడీపీ నాయకుల కాలేజీలో అనుకుందాం. మరి మీరు ఐదేళ్ళు పరిపాలన చేశారు, వాళ్ళు తప్పు చేస్తున్నప్పుడు వాళ్ళని ఎందుకని ఆపలేదు? ఆ కాలేజీలను ఎందుకని ఒకవేళ మీకు రూల్స్కి విరుద్ధంగా ఉంటే ఎందుకని క్లోజ్ చేయలేకపోయారు? అంటే అవి పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఉన్నాయనే కదా. ఈరోజు పోటీ వ్యవస్థ పెరిగిపోయిందండి. అది కళాశాల, అది ఏ రంగమైనా కావచ్చు. సో విద్యా వ్యవస్థ ఎట్లా ఉంటుందంటే అది ఇంకో ఒక స్థాయి ముందుకు ఉంటుంది అన్నిటికన్నా కూడా. ఎందుకంటే నీ కాలేజీలో పాస్ అయ్యి మంచి ర్యాంకులు వస్తేనే కదా నీకు స్టూడెంట్స్ పెరుగుతారు, తద్వారా నీ వ్యాపారం పెరుగుతుంది. ఈరోజు వ్యవస్థ విద్యా వ్యవస్థను వ్యాపారంగా చూస్తున్నారు. సో ఆ వ్యాపారం పెరగాలంటే కార్పొరేట్ వ్యవస్థలైనా ఆ విధంగా చేసుకుంటాయి. సో ఒక ప్రభుత్వాన్ని నడుపుతున్నప్పుడు, ప్రభుత్వం పెద్దగా ఉన్నప్పుడు వాటిని నిర్మూలించాల్సిన బాధ్యత నీది. ఐదేళ్ళు ఏం బీకారు ఈయన? ఆయన మాట్లాడితే నా ఎంట్రుకు బీకలేరు, నా బొచ్చు బీకలేరు అని ఎన్నికలకు ముందు అన్నారు కదా. ప్రజలు ఏం బీకారో చూశారు. మరి మీరేం బీకారు? తప్పు చేసిన వాడిని వెనకేసుకొచ్చి మీరే తప్పుకి దారి చూపించి తప్పులు చేసి ఈరోజు ఆ పార్టీ తప్పు చేస్తుంది, ఈ నాయకుడు తప్పు చేస్తున్నాడని చెప్పి కళ్ళబుల్లు కబుర్లు చెప్తే ప్రజలేం పిచ్చోళ్ళు కాదు. మీ పనికిమాలినతనాన్ని చూసే మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. అది కూడా ఏంటంటే మీ ఏదైతే బలమైన నాయకులు పార్టీలో ఉన్నారో ఆ సొంత నియోజకవర్గంలో తప్పదు కాబట్టి గెలిపించుకున్నారు. ఇక వచ్చే ఎన్నికల్లో అది కూడా ఉండదు. సో ఈరోజు పాయింట్ ఏంటంటే ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా కొన్ని సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చింది. నేను మొదటి రోజు నుంచి చెప్తా ఉన్నా, ఈ ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో అది అవసరం లేదండి అసలు. నీకు మహా అయితే కష్టపడి పని చేయలేని పరిస్థితి ఉన్నవాడికి నువ్వు ఆరు వేలు ఇస్తావో పదివేలు ఇస్తావో ఇవ్వు, అది ఇందులో తప్పులేదు. లేదంటే విద్య ఉచితం చేసే ఇలా కార్పొరేట్లు అసలు ఎలా ఉన్నాయండి ఈరోజు ఫీజులు? సామాన్యుడు చదువుకోవాలంటే ఎట్లా ఉందండి పరిస్థితి? లక్షల్లో ఫీజులు ఎలా పదిహేను నెలకు పదిహేను వేలు సంపాదించుకున్నాడు ఎక్కడి నుంచి తీసుకొచ్చి కడతాడు? సో ఇవన్నీ ఉచిత విద్య వైద్యం రాష్ట్రంలో ఉన్నప్పుడే, రాష్ట్రమే కాదు దేశమైనా ఏదైనా బాగుపడాలంటే, ఒక సగటు మనిషి బాగుపడాలంటే ఇవి ఇంపార్టెంట్, పథకాలు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారా అంటే ఆయన సొంత సొమ్మేమి ఇవ్వలా. సో అవి ఇచ్చి కూడా బయట నుంచి అప్పులు తీసుకొచ్చి అది తీసుకొచ్చి ఇది తీసుకొచ్చి ఏదో పెట్టారు, నిధులు అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు ట్రాన్స్ఫర్ చేసుకుని ఏదో ఐదేళ్ళు కాలక్షేపం చేశారు, రాష్ట్రాన్ని నా సర్వనాశనం చేసేసారు. సో ఇక ఆయన పథకాలు అనేది మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. సో అవి ఇచ్చి కూడా బయట నుంచి అప్పులు తీసుకొచ్చి అది తీసుకొచ్చి ఇది తీసుకొచ్చి ఏదో పెట్టారు, నిధులు అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు ట్రాన్స్ఫర్ చేసుకుని ఏదో ఐదేళ్ళు.